పార్ధు భానుమతి అందాన్ని చూసి మైమర్చిపోతూ ఉంటాడు. ఇక భానుమతిని దగ్గరకు తీసుకొని ఇలా అంటూ ఉంటాడు. భానుమతి బస్సమ్మాయి, నువ్వు ఎంత అందంగా ఉన్నావంటే ఇంద్రధనుస్సులో ఏడు రంగులు ఉన్నట్టుగా నీలో కూడా ఏడు రంగులు ఉన్నాయి. నువ్వు అంత అందంగా ఉన్నావు. ఇంద్రధనుస్సుకి ఒక వంపు ఉంటుంది. అది నీ నడుములో ఉంది. ఈ నడుములో ఉన్న వంపు ఇంద్రధనుస్సులో ఉంటే ఎంత బాగున్నో తెలుసా అంటూ తన నడుముకైతే ముద్దు పెడతాడు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా సిగ్గుపడుతూ జల్లంతగా అవుతుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని పట్టుకొని, బస్సమ్మాయి అప్పుడు చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ నువ్వు వస్తూ ఉంటే ఈ పాదాలే చెప్పాయి నాకు అంటూ భానుమతి పాదాలు తీసుకొని తన చేతిలో పెట్టుకొని ఇలా ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక తన పాదాలకు కూడా ముద్దు పెట్టి, భానుమతి బస్సమ్మాయి ఈ పాదాలే చెప్పాయి నాకు, ఈ బస్సమ్మాయి నా మనసులో ఉందని, నాతో కలిసి జీవితాంతం గడుపుతుందని. అలాగే నువ్వు ఇప్పుడు నా నా లైఫ్లోనికి వచ్చావు, నా తలరాతనే మార్చేశావు, నువ్వు నా భార్యవయ్యావు, అంతకన్నా ఇంకేం కావాలి బస్సమ్మాయి, నీ కోసం నేను, నా కోసం నువ్వు అంటూ తనైతే బస్సమ్మాయిని పొగుడుతూ పార్థు అయితే భానుమతికి ముద్దులు పెడుతూ ఉంటాడు. అది చూసి భానుమతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తనైతే సిగ్గుపడుతూ తలదించుకొని తనైతే సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని చూసి మైమర్చిపోతూ తన అందాన్ని చూసి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. భాను బస్సమ్మాయి చాలా అందగత్తె, తను చాలా మంచి మనసున్న అమ్మాయి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి కూడా పార్థు తన భర్తగా దొరకడం తన అదృష్టం అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.